NEET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా ఇరవై లక్షలకు పైగా విద్యార్థులు పోటీ పడిన నీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాలలో విజయడంకా మోగించారు. తెలుగు రాష్ట్రాల నుండి మూడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు, ఓపెన్ కేటగిరీలో ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులతో కైవసం చేసుకుంది శ్రీ చైతన్య. అటు ఓపెన్ కేటగిరీలో తొమ్మిది ఆల్ ఇండియా ర్యాంకులు సాధించింది. ఈ ఏడాది ఇరవై రెండు వేల మంది నీట్లో విజయం సాధించగా తొమ్మిది వేల ఐదు వందల పన్నెండు మంది డాక్టర్లు కావడానికి సిద్ధంగా ఉన్నారని శ్రీ చైతన్య విద్యా సంస్థల academy director, Infinity founder director Sushma తెలిపారు.
Atluri Venkata Jayan, seven nought five marks. All open category students.
దేశంలో నిష్ణాతులైన టాప్ ఫ్యాకల్టీతో Online, offline విధానాల్లో నాణ్యమైన శిక్షణను అందిస్తున్నట్లు చెప్పారు.
Deshetti Aditya.
Micro schedules, internal exams, ranking system వల్ల ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధ్యమైందని తెలిపారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది బృందాన్ని అభినందించారు.
Suman, just wait a second. The proud moment. The check. Congratulations, Kalyan.